తిరుపతి జిల్లా నాయుడుపేట మండలంలోని జువ్వలపాలెం, బిరదవాడ గ్రామాల్లో నారాయణ రవి అధ్యక్షతన టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నెలవల విజయశ్రీ ఎన్నికల ప్రచారం జోరుగా నిర్వహించారు. అనంతరం జువ్వలపాలెం గ్రామంలోని గ్రామస్తులు ఆమెకు బ్రహ్మరథం పట్టి పూలమాలలు, శాలువాతో సత్కరించారు. అనంతరం నియోజకవర్గ అభ్యర్థి విజయశ్రీ మాట్లాడుతూ సూళ్లూరుపేట నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా సైకిల్ గుర్తుపై ఓటు వేసి రాష్ట్ర భవిష్యత్తును మార్చాలని, నియోజకవర్గంలో నన్ను, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడిని ప్రతి ఒక్కరూ కూడా ఆశీర్వదించాలని ఆమె కోరారు. రాష్ట్ర భవిష్యత్తు మారాలంటే, యువతకు ఉద్యోగాలు రావాలంటే, రైతు బాగుండాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావాలని తెలియజేశారు. అనంతరం నేను మీ బిడ్డనే అంటూ ప్రతి విషయంలో అండగా ఉంటానంటూ నియోజకవర్గ ప్రజలను సైకిల్ గుర్తుపై ఓటు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మాజీ ఏఎంసీ చైర్మన్ సిరసంబేడి విజయభాస్కర్ రెడ్డి, మాజీ మంత్రి పరసా వెంకటరత్నం, జనసేన పార్టీ ఉయ్యాల ప్రవీణ్, దార్ల
మేడం, మేడం, అటు ఆ స్ట్రీట్ వెళ్ళండి, ఆ స్ట్రీట్ కూడా ఉంది.
బాబాయ్.
ఉన్నారు. మరి మీ దీవెనల కోసం, మీ ఆశీర్వాదం కోసం మన
చూసారు, వాళ్ళలో వాళ్ళే కొట్టుకుంటున్నారు. నాయకులకే రక్షణ లేదు, సామాన్య ప్రజలకి రక్షణ ఎలా ఉంటుందో మీరే ఆలోచించుకోవాలి. నియోజకవర్గం లేదా రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందుతుందో వాళ్ళకే మనం ఓటు వేద్దాం, వాళ్ళనే గెలిపించుకుందాం. మీరే ఆలోచించుకొని ఎవరైతే అభివృద్ధి చేస్తారో వాళ్ళనే ఆశీర్వదించండి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మనకు అభివృద్ధి జరుగుతుంది, సంక్షేమ పథకాలు అన్ని అందుతాయి. నన్ను ఆశీర్వదించండి, మీ బిడ్డగా, చెల్లిగా, అక్కగా ఆశీర్వదించి సైకిల్ గుర్తుపై ఓటేసి, అలాగే కమలం గుర్తుపై ఓటేసి వరప్రసాద్ గారిని ఆశీర్వదించి గెలిపిస్తే మీ అందరికీ అందుబాటులో ఉంటాము, గ్రామం అభివృద్ధి చేస్తాము, సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి.